పెళ్లి త్వరగా కావాలంటే ఈ ఆలయానికి వెళ్లాల్సిందే. కాళీపట్టి కందస్వామి ఆలయ రహస్యం. నమస్కారం ఫ్రెండ్స్, ఈరోజు మనం మాట్లాడుకోబోయే ఆలయం భక్తుల నమ్మకాల్లో చాలా ప్రత్యేకమైనది. ముఖ్యంగా పెళ్లి ఆలస్యం అవుతుందని బాధపడే వారికి ఈ ఆలయం గురించి తప్పకుండా తెలుసుకోవాల్సిందే అని భక్తులు చెప్తారు. ఈ ఆలయం ఏంటంటే కాళీపట్టి కందస్వామి ఆలయం. ముందుగా ఒక విషయం చెప్పాలి. తమిళనాడు అంటేనే ఆలయాల రాష్ట్రం. ఇక్కడ శివుడు, విష్ణువు, అమ్మవారు, సుబ్రహ్మణ్య స్వామి ఆరాధనలు చాలా ఎక్కువగా ఉంటాయి. ముఖ్యంగా సుబ్రహ్మణ్య స్వామిని, కందస్వామిని భక్తిపూర్వకంగా పిలుస్తారు. అలాంటి మహా మహిమాన్విత ఆలయాల్లో కాళీపట్టి కందస్వామి ఆలయం ఒకటి. కాళీపట్టి కందస్వామి ఆలయం ఎక్కడ ఉంది? ఈ ఆలయం తమిళనాడులో సేలం నగరానికి సుమారు 25 కిలోమీటర్ల దూరంలో నామక్కల్ తిరుచెంగోడే రహదారిపై ఉంది. ప్రకృతి మధ్యలో చాలా ప్రశాంతంగా ఉండే ఈ ఆలయానికి రాగానే మనసుకు ఒక రకమైన శాంతి కలుగుతుందని భక్తులు చెప్తారు. ఆలయ చరిత్ర, స్థల పురాణం. స్థల పురాణం ప్రకారం సుమారు 300 సంవత్సరాల క్రితం లక్ష్మణ్ గౌండర్ అనే మురుగన్ భక్తుడు ఈ ఆలయాన్ని నిర్మించాడని చెప్తారు. అందుకే ఆలయానికి ఎదురుగా లక్ష్మణ్ గౌండర్ సమాధి కూడా ఉంటుంది. భక్తులు ఆ సమాధిని కూడా దర్శించి స్వామివారిని ప్రార్థిస్తారు. ఇప్పుడు ఈ ఆలయాన్ని చాలా ప్రత్యేకంగా నిలబెట్టే విషయం ఏంటంటే నల్ల రంగు తిరునీర్ ప్రసాదం. సాధారణంగా మనకు తిరునీరు అంటే తెలుపు లేదా బూడిద రంగు గుర్తుకు వస్తుంది. కానీ ఇక్కడ చెరుకు పొట్టును కాల్చి ఆ బూడిదను పూర్తిగా ఉపవాసంతో శుద్ధి చేసిన తర్వాత ఆ నల్ల రంగు తిరునీరును తయారు చేస్తారు. భక్తులు విశ్వాసం ప్రకారం ఈ తిరునీరును సేవిస్తే దీర్ఘకాలిక వ్యాధులు తగ్గుతాయని, శరీరానికి మనసుకు శాంతి లభిస్తుందని నమ్ముతారు. ఇంకో విశేషం ఏంటంటే పళని సుబ్రహ్మణ్య స్వామి ఆలయానికి వెళ్ళలేని భక్తులు కాళీపట్టి కందస్వామిని దర్శిస్తే పళని దర్శన ఫలం లభిస్తుందని నమ్మకం. అందుకే చాలామంది భక్తులు పళని వెళ్లే ముందు లేదా వెళ్ళలేని పరిస్థితుల్లో ఈ ఆలయాన్ని దర్శిస్తారు. పెళ్లి త్వరగా కావాలంటే ఎందుకు ఈ ఆలయాన్ని దర్శించాలి? ఇప్పుడు ఈ ఆలయం గురించి అత్యంత ప్రాచుర్యం పొందిన ఒక విషయం ఇది. అవివాహితులకు త్వరగా పెళ్ళవుతుందని నమ్మకం. భక్తులు ఏమంటారంటే మంగళవారం రోజున కాళీపట్టి కందస్వామి ఆలయంలో దీపం వెలిగించి స్వామివారిని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తే మంచి సంబంధం వస్తుందని, పెళ్లి ఆలస్యం తొలగిపోతుందని నమ్ముతారు. అందుకే ఇక్కడికి పెద్ద సంఖ్యలో అవివాహితులు, అమ్మాయిలు, అబ్బాయిలు తరలి వస్తుంటారు. ఈ ఆలయంలో ప్రతి మంగళవారం దీపోత్సవం కన్నుల పండుగగా జరుగుతుంది. తైపూసం పండుగ సమయంలో ఇక్కడ జరిగే పశువుల సంత దేశంలోని అతి పెద్దదిగా పేర్కొంటారు. ఈ సమయంలో వేల సంఖ్యలో భక్తులు ఆలయానికి తరలివస్తారు.
మరి ఈ ఆలయానికి ఎలా చేరుకోవాలి? కాళీపట్టి కందస్వామి ఆలయానికి సేలం నుంచి తమిళనాడులోని ఇతర జిల్లా కేంద్రాల నుంచి బస్సు సౌకర్యం అందుబాటులో ఉంది. రైలు లేదా బస్సులో సేలం చేరుకొని అక్కడి నుంచి సులభంగా ఈ ఆలయానికి వెళ్ళవచ్చు. సింపుల్గా చెప్పాలంటే ఫ్రెండ్స్, కాళీపట్టి కందస్వామి ఆలయం కేవలం ఒక ఆలయం కాదు, ఇది భక్తుల విశ్వాసం, వారి ఆశ, వారి ప్రార్థనలకు ప్రతీక. పెళ్లి కావాలని లేదా ఆరోగ్యం కోసం లేదా మనశ్శాంతి కోసం భక్తితో, నమ్మకంతో ఈ ఆలయాన్ని దర్శిస్తే స్వామివారు దీవిస్తారని భక్తుల ప్రగాఢ విశ్వాసం. నమ్మకం ఉంటే దేవుడి దీవెన తప్పకుండా దక్కుతుంది. మీరు ఈ ఆలయానికి వెళ్ళారా? మీ అనుభవం ఏంటి? కామెంట్స్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఆధ్యాత్మిక మిస్టరీ ఆలయాల కథల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.